హాయ్ అండి అందరికీ, welcome back to our channel. Evening అయ్యేసరికి నా పనులు ఎలా ఉంటాయో చూద్దాము. ఇక్కడ ఏం చేస్తున్నా, ఆల్రెడీ పల్లి వేపి పక్కకు పెట్టేసుకున్నాను. ఇక్కడ మిర్చి వేపుతున్నా, అలాగే రైస్ అయితే పెట్టేసినాను. మధ్యాహ్నం బీరకాయ చట్నీ ఉందనేసి రైస్. అలాగే పిల్లలు ఏమడిగినారు, ఆలు ఫ్రై కావాలి అన్నారు. సరే అని చెప్పేసి ఆలుకి పైన పొట్టు తీసి కట్ చేసి పెట్టేద్దాము. వీళ్ళ కోసం అయితే ఆలు ఫ్రై చేసి రైస్ అయితే పెట్టేసిన పిల్లలకి, వాళ్ళు తిన్నారు. ఇక మా ఆయన నార్మల్గా అయితే ఈవినింగ్ టైం రైస్ ఏం తిన్నారు. సరే అని చెప్పేసి ఆడ ఎక్కువ లేవు, ఒకటే ఉన్నది మొక్కజొన్న కంకి. ఆ స్వీట్ కార్న్ని కట్ చేసి అదే తుంచి మంచిగా దాంట్లో ఉల్లి ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా కొంచెం అంతా అల్లం వేసి మిక్సీ పట్టేసినాను. కచ్చపచ్చ మిక్సీ పట్టా, మరీ మెత్తగా కాదు. కాకపోతే అది అలాగే వేస్తే అంత బాగుండదు అని చెప్పేసి కొంచెం కార్న్ఫ్లవర్ కలిపి ఇలా గారెల్లాగా వేసినాను అనమాట. ఎక్కువ ఆయిల్లో కాదు, తక్కువ ఆయిల్లో వేసినాను. అయితే ఈ రెసిపీ అంటే ఇంతకుముందు వీడియోలో చెప్పాను అనమాట, మొక్కజొన్న గారె అని. కాకపోతే ఇంకా నేనేం చేస్తున్నా, పిండి అయితే రెడీ చేసి ఇంకా మా పిల్లలు అయితే పడుకోబెట్టేస్తున్నాను. పిల్లలకి వాళ్ళు సగం సగమే తిన్నారు. ఇంకా అదే ప్లేట్లో నేను మళ్ళీ అన్నం పెట్టుకొని పచ్చడి వేసుకొని ఇంకా ఉన్న ఆలు తినేసాను అనమాట. ఇక్కడ మార్నింగ్ లేయంగానే అసలు టైం అస్సలు కుదరదు. ఇక్కడైతే చేయడం స్టార్ట్ చేశాను, చూసారా. ఇక్కడేమో ఊతప్పం చేశాను. ఇంక ఇప్పుడు వన్ బై వన్ చేస్తూ ఉన్నా అనమాట. ఒకటి రెండు మూడు కాదు, చాలా కదా. మనం ఇంట్లోకి ఒక నలుగురికి టిఫిన్ చేసుకోవడానికే చాలా అంట్లు పడతాయి. మళ్ళీ పొద్దున్న కడగాలి, మళ్ళీ కడగాలి, అది ఇది అనిపిస్తుంది. ఇక్కడ చాలా క్వాంటిటీ కాబట్టి కొంచెం టైమే పడుతుంది, కొంచెం ఏంటి చాలా టైం పడుతుంది. కాకపోతే కొందరు ఏమడుగుతున్నారు, మేము స్టార్ట్ చేయాలి అంటే చేయొచ్చా అంటే ఈజీగా చేయొచ్చండి. కాకపోతే ఎక్కువ తీసుకోకండి. ఒక హాఫ్ కిలో ఇడ్లీ రవ్వ, ఒక కిలో రైసే పెట్టండి. ఒక వారం పది రోజుల వరకు అలవాటు అవ్వాలి. మీరు అక్కడ టిఫిన్ పెడుతున్నారు అని అందరికి తెలియాలి కదా. ఒకవేళ అదే దారిలో వెళ్ళే వాళ్ళు అక్కడ టిఫిన్ ఉంటుందేమో అని వచ్చేస్తారు. మీరు ఒక రోజు పెట్టి ఒక రోజు పెట్టలేకపోతే మళ్ళీ అదైతే అంత సెట్ అవ్వదండి. అందులో ఏంటంటే ఒక ఒక రోజు పెట్టి ఒక రోజు పెట్టలేదనుకో, మనకే మనీ కూడా అక్కడిక్కడే సరిపోతుంది కానీ మనకేం మిగలదు. అలా పెట్టే ఉద్దేశం ఉంటే డైలీ పెట్టగలగాలి. డైలీ పెట్టాము అంటే ఒకరోజు అటు ఇటు అయినా మొత్తం మనకి ఒకరోజు తక్కువ ఎక్కువ వచ్చినా కూడా సరిపోతుంది. ఇది ఇక్కడైతే మళ్ళీ రోజు మళ్ళీ రోజు మార్నింగ్ అయితే ఇంక ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ రోజు మార్నింగ్ అని ఎందుకంటున్నా అంటే ఆ రోజుది వేరే ఫోన్లో పోస్ట్ చేశాను కాబట్టి ఇది మళ్ళీ రోజు మార్నింగ్. మార్నింగ్ లేవంగానే ఇడ్లీ దోశ అయితే రెడీ చేస్తున్నా. ఇడ్లీ అయితే పెట్టినా కదా ఇక్కడ మా వారికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. అలాగే ఈరోజు ఆఫీస్కి వెళ్తున్నారు, అందుకనేసి లంచ్ కూడా లంచ్ బాక్స్ కూడా పెడుతున్నాను. ఇక్కడ చూసినారా, ఏంటది దోసకాయ కర్రీ చేసినాను. ఇక్కడ లైవ్లో కూడా చాలామంది చూసినారు. Thank you అండి అందరికీ. ఈరోజు అయితే చాలా ఎక్కువ మంది లైవ్కి వచ్చినారు. ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టేసిన, అన్నం అయిపోతే అయిపోయింది. అలాగే నేను చేయడం కూడా మధ్యలో ఆపేసిన అనమాట. ఎయిట్ లోపలే మా వారు ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పేసి నేను చేసేటివి మధ్యలో బంద్ చేసి రైస్ కర్రీ అయితే వండేసినాను. ఇంకా ఇడ్లీ అయితే రెండు వాయిలు అయిపోయింది, ఇంకొక వాయి ఉంది. ఇక్కడ చూసినారా, చిన్నగా ముగ్గు అనేది వేసుకుంటే ఏమనిపిస్తుంది అంటే కొంచెం పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది అంతే, ఇంకా అంత ఏం లేదు. మంచిగా ఉంది కదా. Thank you అందరికీ. ఇక్కడైతే ఊతప్పం వేశాను. మళ్ళీ ఇంకా ఒక పొయ్యి మీద ఏం చేసా, ఇడ్లీ పెట్టిన, అందుకనేసి మళ్ళీ దోశలు వేస్తున్నా. వన్ బై వన్ చేసుకుంటే అన్ని పనులు అయిపోతాయండి. మళ్ళీ ఆ స్టవ్ అనేది వేస్ట్ కాకుండా మనం ఇంకొకటి, ఇప్పుడు రెండు స్టవ్లు ఒకేసారి అవసరము అనుకున్నప్పుడు ఒకటి మనమైతే ఏదైతే చేస్తున్నామో ఒక్క ఖాళీగా ఉన్నప్పుడు ఇంకొక వస్తువు ఇంకొక ఐటెం చేసుకుంటే మనకి ఈజీ ఉంటుంది. ఇక్కడ నేనైతే ఏం చేసా, ఇడ్లీ పెట్టేసిన, ఇంకా టమా అది టమాటా దోసకాయ కర్రీ చేసినాను. కర్రీ అయితే నిజంగా బాగా వచ్చింది. ఇక మా ఆయన ఏమంటారో తెలీదు, ఈవినింగ్ వచ్చిన తర్వాత చెప్తారు. ఇక్కడ నేనైతే దోశలు వేస్తున్నాను. ఇంకా ఊతప్పం వేసే ఉంది కానీ టైం లేదు. ఏంటి అంటే మళ్ళీ రెండు స్టవ్లు ఒకేసారి ఉన్నాయంటే మనకి టైం కలిసి వస్తుంది. ఒక స్టవ్ మీద వేసిన తర్వాత మళ్ళీ అది ఉల్టా చేసి ఇంకొక స్టవ్ మీద పెట్టేస్తా కదా, ఆ ఉద్దేశానికి దోశ వేస్తున్నా. ఇక్కడ కీరా అయితే కట్ చేసి పెట్టా మా వారి టిఫిన్ కోసం. ఇంకా పిల్లల్ని లేపాలి, ఇంకా వాళ్ళు పడుకొనే ఉన్నారు. ఇక్కడ మళ్ళీ అయితే స్టార్ట్ చేశాను ఊతప్పం. ఇంకా దోశ వేసినాం, బంద్ చేసినా కదా. ఒక స్టవ్ ఉన్నప్పుడు అయితే దోశ వేశాను, మీకు ఐడి గుర్తుపడు అర్థమవుతుందా? ఒక స్టవ్ వీలున్నప్పుడు అయితే దోశ వేసినాను, రెండు స్టవ్లు వీలున్నప్పుడు ఊతప్పం వేసాను. ఎందుకంటే టైం అనేది సేవ్ అవుతుంది. ఓకేనా, అర్థమైందా? అలాగే ఒక్కొక్కసారి ఇడ్లీ పెట్టినప్పుడైనా సరే ఒక్క స్టవ్ వీలున్నప్పుడైతే దోశ దోశ కానీ లేదు మా వారికి లెమన్ వాటరు. మీకు అందరికి చెప్దాం అనుకుంటున్నా, డైలీ ఒక హాఫ్ లీటర్ లెమన్లో సారీ హాఫ్ లీటర్ వాటర్లో ఒక హాఫ్ చెక్క లెమన్ వా పిండుకొని తాగేయండి. నో హనీ, అసలు హనీ వద్దు, హనీ కానీ ఏం లేదు, ఖాళీ కొంచెం గోరువెచ్చ హాట్ వాటర్, అలాగే ఒక హాఫ్ చెక్క లెమన్ అనేది పిండుకొని తాగేయాలన్నమాట పరిగడుపున. ఈ టిప్పు ఎవరికైనా యూజ్ అయితే thank you. అలాగే మా వారైతే డైలీ ఇస్తానండి, ఒకరోజు రెండు రోజు అని కాదు, డైలీ తాగుతారు. ఇక్కడ చూసారా, క్యారెట్ వేస్తున్నాను. ఊతప్పం అంటే చాలా ఎక్కువ సేల్ ఉంటుందండి మా దగ్గర, బాగుంటాయి అనేసి ఎక్కువ మంది తింటారు. ఇక పిల్లల్ని లేపి రెడీ చేసుకోవాలి. ఒక్క పని ఒక ఒక ఒకదాని బట్టి ఒకటి ఉంటుంది అంటే అండి. సడన్గా చూడ్డానికి షాక్ అనిపిస్తుంది, కానీ కంటిన్యూ అయిపోతే అలాగే కంటిన్యూ అవుతుంది. మా వారికి అయితే టిఫిన్ ఇచ్చేస్తున్నా. ఇక్కడ దోశ పెట్టి దోశ ఉత్తప్పం ఇవైతే రెడీ అయిపోతున్నాయి. ఇంకా వేసేది ఉంది, కాకపోతే ఆయన తొందరగా వెళ్తా అన్నారు కదా, అందుకనేసే స్టవ్ ఆపి మరి ఆయనకి బాక్స్ చేశాను. ఒకవేళ లేదు ఆయనకి బాక్స్ చేయలేదు, నేనే టిఫిన్స్ ఇవన్నీ చేస్తున్నా అంటే మహా అంటే ఒక పది ప్లేట్లు చేస్తా. ఆ పది ప్లేట్లు ఆయన బయట లంచ్ చేస్తే ఆ పైసలు అక్కడే అయిపోతుంది. ప్రతిదాన్ని ఆలోచించాలి అండి. ఆడవాళ్ళంటేనే ముందు ఏం మన ముందు ఏం జరుగుతుందా, మన చుట్టూ ఏం జరుగుతుందా గమనిస్తూ మనం నడుచుకుంటే ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఇది అందరికీ వర్తిస్తుందని కామన్గా చెప్పిన అంతే. ఇక్కడైతే మా వారికి బాక్స్ రెడీ చేశాను, అట్లే టిఫిన్ అయితే ఇచ్చేస్తున్నా. ఇంకొకటి, నేను ఇంట్లోకి ఇవి బాస్కెట్లు తీసుకొచ్చాను. ఇవైతే నో మనీ, ఆ అన్న అన్నీ ఫ్రీగానే ఇచ్చిన అనమాట. సెవెన్ బాస్కెట్లు. ఈ వీడియో నెక్స్ట్ వీడియోకి పోస్ట్ చేస్తా. Thank you for watching. Bye bye.